విశ్రాంతి దినం ఇది ఈ లోకంలో ఇప్పుడున్న క్రైస్తవుల్లో కొట్టివేయబడిన దినంగా, మార్చబడిన దినంగా, క్రీస్తు చేత లోకరక్షకుడు యేసయ్య చేత మార్చబడిన దినంగా చాలామంది బోధిస్తున్న ఈ యొక్క విశ్రాంతి దినం గురించి ఈరోజు మనం మాట్లాడదాం. అసలు విశ్రాంతి దినం అంటే ఏంటి అనే విషయం మొట్టమొదటిగా మనం తెలుసుకోవాలి. ఎందుకంటే ఎందుకు కొట్టివేయబడింది అనే దానికి అర్థం అసలు ఆ విశ్రాంతి దినం అంటే ఏంటి తెలిస్తేనే అర్థమైంది. కనుక నిర్గమకాండము 20 అధ్యాయం 8 నుంచి 11 వరకు చూసుకుంటే విశ్రాంతి దినాన్ని యొక్క విశిష్టత ఏంటిదనేది మనకు అర్థమైంది. ఎందుకంటే భూమి, ఆకాశాన్ని, సూర్యచంద్ర నక్షత్రం సమస్త సృష్టిని సృష్టించిన దేవుడు, 6 దినాలు సృష్టించిన దేవుడు 7వ దినమును ఒకటిని సృష్టించి ఆ దినాన్ని విశ్రమించి ఆశీర్వదించి పరిశుద్ధపరిచాడు. ఇది దేవునికి దేవుని ప్రజలకు మధ్య గుర్తుగాను, ఇశ్రాయేలుకు యూదులకు దేవునికి మధ్య గుర్తుగాను ఇది ఇవ్వబడింది. ఆనాటి ఇశ్రాయేలుకు ఇవ్వబడింది. ఎందుకంటే వాళ్ళు మొట్టమొదటిసారిగా దేవుణ్ణి చూచిన వారు వాళ్ళే. మొట్టమొదటిసారిగా ఈ దేవుణ్ణి లోకరక్షకుడిని కానీ అదేవిధంగా యెహోవా తండ్రిని కానీ గ్రహించిన వాడు, తెలుసుకున్న వాళ్ళు, తన సొంత స్వాస్థ్యంగా దేవుడు ఎన్నుకున్న జనాంగం ఇశ్రాయేల్ జనాంగం కనుక వారికి ఇచ్చాడు. అయితే ఈ విశ్రాంతి దినం అనే విషయంలో చాలా రకాలుగా ఈ భూమి మీద వాదనలు ఉన్నాయి. ఇది యేసయ్య వచ్చిన తర్వాత కొట్టివేయబడిందని, ఈ విశ్రాంతి దినాన్ని ఇంకా ఆచరించ అవసరం లేదని, విశ్రాంతి దినం నాకు మనుష్య కుమారుడు ప్రభు అయి ఉన్నాడు కాబట్టి, యేసయ్య చనిపోయి 3వ దినం లేచాడు కాబట్టి అది ప్రభు దినంగా వాళ్ళు భావించి విశ్రాంతి దినం కొట్టివేయబడిందని చెబుతున్నారు. అయితే ఈ విశ్రాంతి దినం అనేది అసలు ఎప్పుడు అనే విషయం కూడా మనం ఇప్పుడు చూసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడు అని కొంతమంది భావనలో తప్పుడు భావనలు ఉన్నారు. కొంతమంది ఆదివారం అని విశ్రాంతి దినం అని చాలామంది చాలా పాస్టర్లు బోధించడం యూట్యూబ్లో చూస్తున్నాం. కానీ విశ్రాంతి దినం ఎప్పుడు అనే విషయాన్ని ఈ యొక్క వాక్యాన్ని చూసినప్పుడు మత్తయి సువార్త 28వ అధ్యాయం 1వ వచనం ఒక వాక్యం ఉంటుంది. దాంట్లో విశ్రాంతి దినం గడిచిపోయిన తర్వాత ఆదివారం తెల్లవారుచుండగా అనే వాక్యాన్ని మనం చూస్తాం. అంటే విశ్రాంతి దినం గడిచిపోయిన తర్వాత ఆదివారం తెల్లవారుచుండగా అంటే విశ్రాంతి దినం ముందే, విశ్రాంతి దినం ఏ రోజు అయినప్పుడు శనివారం. కనుక శనివారం విశ్రాంతి దినం అయినప్పుడు ఇప్పుడున్న పాస్టర్లు విశ్రాంతి దినం శనివారం కాదు ఆదివారం అనే విధంగా బోధించడం అనేది కూడా మనం చూస్తున్నాం. కనుక ఇది తప్పుడు బోధ కాబట్టి దీన్ని మనం మన హృదయం నుంచి తీసివేయాలి. అయితే విశ్రాంతి దినం రోజున మనిషి కుమారుడు కొట్టివేశాడు, అది కష్టతరమైనది అన్నట్టుగా చాలామంది చెప్తారు. కానీ విశ్రాంతి దినమున దేవుడు కొట్టివేశాడా, యేసయ్య కొట్టివేశాడని ఆలోచిస్తే కొన్ని వాక్యాలను బట్టి వాళ్ళు చెప్పిన పద్ధతి బట్టి విశ్రాంతి దినం దీనివల్ల కొట్టేశాడు అన్న ఆలోచనలో వాళ్ళు చెప్పారు. అయితే మత్తయి సువార్త 12 అధ్యాయం 9 నుంచి 13 వరకు చదువుకుంటే విశ్రాంతి దినం రోజున ఒక ఊచ చేయగలవాడిని యేసయ్య స్వస్థపరుస్తాడు. అప్పుడు అక్కడున్న అధికారులు కొంతమంది వచ్చి విశ్రాంతి దినం నువ్వు ఎందుకు ఈ పని చేసావు? పని చేయటానికి 6 దినాలు ఉన్నాయి కదా, నువ్వెందుకు ఈ పని చేసావు అనే విషయాన్ని వారితో యేసయ్యతో వారు మాట్లాడుకుంటారు. అప్పుడు యేసయ్య అనే మాట ఏంటంటే, విశ్రాంతి దినమున స్వస్థపరచుట ధర్మమే, మేలు చేయుట ధర్మమే. ఒకడికి నీకు గొర్రె ఉంటే అది గోతిలో పడితే దాన్ని బయటకు తీయవా విశ్రాంతి దినం రోజున అని క్వశ్చన్ చేసి ఆయన ఏం చెప్తారు, చివరికి విశ్రాంతి దినమున మేలు చేయుట ధర్మమే అని చెప్పాడు. కనుక ఈ వాక్యాన్ని చూసి కూడా చాలామంది విశ్రాంతి దినం కొట్టివేయబడింది అన్న మాటల్ని ఇక్కడ చెబుతారు. ఇక్కడ న్యాయం చేయమని చెప్పాడు తప్ప కొట్టివేసిన సందర్భం మాత్రం లేదు. కనుక ఈ విశ్రాంతి దినము కొట్టివేయబడిందనే విషయాన్ని ఎవరైతే గట్టిగా చెబుతున్నారో, ఈ వాక్యాన్ని అర్థం చేసుకున్న వారు ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే ఈ విశ్రాంతి దినం కొట్టివేయబడలేదనే విషయాన్ని గ్రహిస్తారు. కనుక వారి యొక్క అబద్ధ బోధకుల్లో మీరు కూడా పాలుపగస్తులుగా ఉండకుండా ఉండే నిమిత్తమే విశ్రాంతి దినమును మేలు చేయటం ధర్మం అనే విషయాన్ని గ్రహించి ఈ వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. మత్తయి సువార్త 24వ అధ్యాయం 19 నుంచి 20 వరకు చదువుకుంటే ఒక విషయాన్ని దేవుడు చెప్తాడు. అంత్యకాలంలో జరగబోయే భయంకరమైన విషయాలు. ఆ దినములో అయ్యో గర్భిణీ స్త్రీలకు పాలిచ్చే వారికి శ్రమ. కనుక మీరు పారిపోవటం అనేది విశ్రాంతి దినమైన కానీ చలికాలం అయినా గాను జరగకుండా మీరు ఇప్పుడు నుంచే ప్రార్థన చేయండి అనే విషయాన్ని యేసయ్య చెప్తాడు. యేసయ్య ఒకవేళ చనిపోయి వెళ్ళిపోయిన తర్వాత జరిగే భయంకర విషయం, అంత్యకాలం ముందు జరిగే భయంకర విషయాన్ని ఆయన ఏం చెప్పాడు? విశ్రాంతి దినమైనా సరే మరలా చలికాలం అయినా కూడా ఆ పరిస్థితి రాకుండా, ఆ భయంకరమైన పరిస్థితి రాకుండా, గర్భిణీలైన మీకు శ్రమ కలుగుతుంది కాబట్టి ఆ పరిస్థితి రాకుండా జాగ్రత్తగా ఇప్పటి నుంచే ప్రార్థన చేయండి తొలగిపోవాలని అని వాక్యాన్ని ఇక్కడ తెలియపరిచింది. కనుక దేవుడు తెలియపరిచిన ప్రతి చోట విశ్రాంతి దినాన్ని దేవుడు కొట్టివేయబడలేదనే విషయాన్ని అంత్యకాలమందు జరిగిందని కూడా తెలియపరిచింది. కనుక అదేవిధంగా అసలు విశ్రాంతి దినం రోజున అన్ని జనులను సహితము దేవుని సన్నిధిలో ఆరాధించాలని విశ్రాంతి దినం గురించి యెషయా గ్రంథం 56 నుంచి 56 అధ్యాయం 6-7 చదువుకున్నప్పుడు ఇక్కడ మా ప్రార్థనా మందిరమునకు, ఈ ప్రార్థనా మందిరం అన్ని జనులు నన్ను పరిశుద్ధంగా ఆచరించడానికి నేను అన్ని జనులను తోడుకొని వస్తాను, వారిని నా ప్రార్థన మందిరంలో సంతోషపరుస్తాను, వారు నాకు జనులై ఉంటారు, నేను వారికి దేవుడై ఉంటాను. కనుక నా ప్రార్థనా మందిరం సకల జనులకు ప్రార్థనా మందిరం అనబడును అనే విషయాన్ని ఇక్కడ యెషయా గ్రంథం 56 7, 6, 7లో చెప్పబడింది దాని భావం. కనుక అన్ని జనులు సహితము తండ్రి అయిన దేవుని ఆరాధించడానికి విశ్రాంతి దినం వెళ్తారు, ఆయన సన్నిధిలో ఆరాధిస్తారు, సంతోషంగా వారు దేవునితోనే ఉంటారు, దేవుని ఆరాధిస్తూ ఉంటారు అనే విషయాన్ని కూడా ఇక్కడ చెప్పబడింది. కనుక అన్ని జనులైన మనకు కూడా విశ్రాంతి దినము అనేది ఉంది. విశ్రాంతి దినం కొట్టివేయబడదు, ఎందుకంటే అది దేవుడి సృష్టికి ఒక దినం. దేవుడు నేను సృష్టికర్త అని తెలియపరచడానికి ఆయన చేసిన ఒక దినం. కనుక యేసయ్య చనిపోయి తిరిగి లేచిన దినం వేరు, దేవుడు సృష్టించిన సృష్టికర్త అని చెప్పుకునే దినం వేరు. అర్థమవుతుందా? ఇప్పుడు స్వతంత్ర సృష్టికర్త అయిన దేవుడైన యెహోవా సృష్టికర్త అని తెలియపరచడానికి విశ్రాంతి దినం ఉంది. యేసయ్య చనిపోయి తిరిగి లేచాడు ఆదివారం, మంచిదే, అది నిజమే. కానీ ప్రతి ఆదివారం ఆయన తిరిగి లేవడం. అర్థమవుతుందా? ఎప్పుడు యేసయ్య ఎప్పుడు చనిపోయాడో ఆ దినాన్ని జ్ఞాపకం చేసుకోవాలి, కానీ ఆ దినం తిరిగి లేచిన దినాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. కానీ ప్రతి వారం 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 విశ్రాంతి దినం అన్నట్టుగా ప్రతి వారం గురించి ఆ యొక్క ఆదివారాన్ని పరిశుద్ధపరిచినట్టుగా చెప్పుకుంటున్నారు. అది చాలా తప్పు, అది దేవునికి నచ్చదు. ఆయన ఎప్పుడో పస్కా పండుగ రోజున చనిపోయాడు, తర్వాత 3 రోజుల తర్వాత లేచాడు. ఆ రోజు ఎప్పుడు వచ్చిందో అప్పుడే ఆయన లేచిన దినం, దాన్ని మాత్రమే ఆరాధించాలి. శనివారం వచ్చిన ఆదివారం వచ్చిన ఆ సంవత్సరానికి ఆ టైం వచ్చిన అప్పుడు దాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. కనుక దేవుడు సృష్టికర్త అని తెలియపరిచిన విశ్రాంతి దినాన్ని దేవుడు ఎక్కడా కొట్టివేయలేదు, దాన్ని సమర్థించాడు తప్ప కొట్టివేయడు. కనుక మనిషి కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభు అయి ఉన్నాడు అని కొంతమంది చెప్తారు. మత్తయి సువార్త 12వ అధ్యాయం 8వ వచనంలో మనిషి కుమారుడు విశ్రాంతి దినమునకు ప్రభు అయి ఉన్నాడని అనేకులు చెబుతున్నారు. అయితే ప్రభు అయి ఉన్నాడు కదా దాన్ని కొట్టివేశాడంటే కాదు, ఆయన కొట్టివేయలేదు. దాన్ని కొట్టివేయడానికి ఆయన చిత్తం కాదు. తండ్రి యొక్క చిత్తం ఏంటంటే ఆయన మందిరంలో విశ్రాంతి దినం అందరూ కలిసి కూర్చొని ఆయన ఆరాధించాలి. చివరి వరకు నేను చెప్పింది అది. అపోస్తుల పౌలు కూడా చివరి వరకు విశ్రాంతి దినం ఆచరించాడు. అపోస్తుల కార్యం చూస్తే విశ్రాంతి దినం రోజున వెళ్ళి సమాజ మందిరంలో కూర్చొని దేవుని వాక్యాన్ని బోధించేవాడు. అర్థమవుతుంది కదా? కనుక దేవుని యొక్క మార్గము ఈ విశ్రాంతి దినం అనేది చాలా విలువైంది. మనం సృష్టికర్త అని మనం ఎలా నమ్ముతున్నామో క్రియారూపకంగా కూడా అదే విశ్వాసాన్ని క్రియారూపకంగా చూపించాలంటే ఈ సృష్టికర్త సృష్టించిన 7వ దినాన్ని కూడా మనం విశ్రమించి ఆస్వాదించిన ఆ పరిశుద్ధ దినాన్ని ఆచరించాలి. అనుకూలత లేని వారికి క్రీస్తు ఈ విశ్రాంతి దినం ప్రభు ఉన్నాడు కాబట్టి ఒకవేళ దేవుడు వారిని క్షమించవచ్చు. దాని భావం అది. అర్థమవుతుందా? దేవుని యొక్క విశ్రాంతి దినాన్ని ఆచరించలేని పరిస్థితిలో మానవుడు ఉంటే స్థితిగతులను బట్టి దేవుడైన యెహోవా ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా ఆయన విశ్రాంతి దినం ప్రభు ఉన్నాడు కాబట్టి ఆయన ద్వారా వారిని క్షమించి వారిని మరలా హక్కు చేసుకోవచ్చు. కానీ అలా కాకుండా దాన్ని పూర్తిగా కొట్టివేయటం అనేది చాలా పాపం. ఇది 10 ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ. ఆజ్ఞని కొట్టివేయటం అనేది జరగదు. 10 ఆజ్ఞలు ఉన్నాయి, ధర్మశాస్త్రం ఉంది. ఆ 10 ఆజ్ఞలు ఇప్పుడు వరకు మనం ఆచరిస్తున్నాము. నరహత్య చేయకుండా, వ్యభిచరించకుండా అన్నీ చేస్తున్నాము. అన్నిటినీ దేవుడు కనుక ప్రతి దాన్ని ఉంచాడు. ప్రతి ఆజ్ఞను ఆయన వివరించి చెప్పాడు అందరికీ. ఆ ఆజ్ఞ ప్రకారమే అందరిని జీవించమని కోరుకున్నాడు. ఆ ఆజ్ఞ విడిచి తిరగమని ఎప్పుడు చెప్పలేదు. వ్యభిచరించమని, నరహత్య చేయమని, నీ పొరుగు భార్యను ఆశించమని ఏమీ చెప్పలేనప్పుడు ఇది ఎందుకు చెప్తాడు దేవుడు?
ధర్మశాస్త్రం అంటే పదాజ్ఞలు కలుపుతుంది ధర్మశాస్త్రం అయినప్పుడు కొట్టివేస్తే అన్ని ధర్మశాస్త్రంలో ప్రతి ఆజ్ఞ కొట్టివేయాలి. కానీ ఈ ఒక్క విశ్రాంతి దినం రోజునే కొట్టివేశాడు అంటే అది ఎట్టా అసాధ్యం. ఒక విశ్రాంతి దినం ఒక్కటే ధర్మశాస్త్రమా? కాదు, 10 ఆజ్ఞలు కలిపితేనే ధర్మశాస్త్రం. అర్థమవుతుందా? కనుక ధర్మశాస్త్రం కొట్టివేయబడలేదు, కాకపోతే సవరణ చేశాడు దాన్ని. ఏం సవరణ చేశాడు? విశ్రాంతి దినం రోజున అందరికి మేలు చేయండి, బాధింపబడుతున్న వారిని విడిపించండి, గోతులో ఉన్న వారిని తీయండి. అందుకే సువార్త ప్రకటించాలి. విశ్రాంతి దినం రోజున ప్రకటించడం వల్ల ఎవరైతే బాధలు ఉన్నారో ఆ వాళ్ళు ఆ సువార్త వల్ల ఓదార్పు పొందుతారు, దేవుని దగ్గర అవుతారు, వారి పాపాలు క్షమించబడతాయి, శాపము నుంచి, పాపము నుంచి, సాతాను చేతిలో నుంచి విమోచన వారికి కలిగిద్ది అనే విషయాన్ని విశ్రాంతి దినం రోజున చేయాలంటాడు. అందుకే దేవుడు ఏం చెప్పాడు? విశ్రాంతి దినం రోజున పని చేయాలి. ఏం పని అంటే దేవుని పని చేయాలి, బాధలో ఉన్న వారిని విడిపించాలి. కనుక దీన్ని దేవుడు ఘనపరిచాడు తప్ప, మేలు చేయమని చెప్పాడు తప్ప ఎక్కడా కొట్టివేసిన సందర్భం లేదు. చివరికి అంత్యకాలంలో కూడా ఈ విశ్రాంతి దినం రోజున మీరు పారిపోవటం విశ్రాంతి దినమైన చలికాలం జరగకుండా ఇప్పటి నుంచి ప్రార్థన చేయండి యేసయ్య కూడా చెప్పాడు. కనుక ఇంకెక్కడ కొట్టేసినట్టు? అంత్యకాలం విషయంలో చెప్తుంటే మధ్యలో ఇంకా మీరు ఎవరు కొట్టేస్తారు దీన్ని? ఆలోచించండి. మరుగుపరచబడిన దేవుని యొక్క ధర్మాన్ని గ్రహించండి. దేవుని యందు జీవించడానికి ఈ యొక్క మార్గాన్ని జాగ్రత్తగా దేవుని యొక్క మార్గాన్ని వెతికి దాన్ని బట్టి ఆ ప్రకారమే జీవించటం వలన దేవుని యొక్క రాజ్యంలో వారసులు అవుతాం, లేకపోతే నామకార్థ క్రైస్తవులు అవుతాం. అయితే బోధించిన వాడు అలా చెప్పిన యెడల ఆ శాపం అంతా వాడిదే తప్ప మీరు మాత్రం కాదు. అయితే ఇప్పుడు తెలుసుకున్న తర్వాత, నిజంగా తెలుసుకున్న తర్వాత ఆ ప్రకారం ఆచరించడానికి మీరు ముందుగా కాలు వేయాలి. మొదటి కాలు మీ విశ్వాసానికి కారణమైన క్రియ అనేదే విశ్రాంతి దినంలోకి మొదట అడుగు పెడతాం. కనుక మీ మొదటి అడుగు ఈ విశ్రాంతి దినానికి మొదలు నుంచే మొదలైద్ది. దేవుని మార్గంలో దేవుని యొక్క విశ్వాసంతో దేవుని యందు పరిపూర్ణంగా జీవించాలని యేసయ్య పేరిట మీ అందరినీ ఈ రోజున ఈ వాక్యం ద్వారా తెలియపరుస్తున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్.